హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ చామగడ్డ మసాలా. చామగడ్డలు ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి, మొత్తం ఉడికించుకోకూడదు. గిన్నెలో ఉడికించుకోవాలండి, కుక్కర్లో అయితే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉడకాలి, సగమే ఉడకాలండి. మొత్తం ఉడికితే జిగురు జిగురు అవుతుంది. ఉడికాక నీళ్ళు వంపేసుకోవాలండి. నీళ్ళు వంపేసుకొని కొద్దిగా చల్లారాక ఇట్లా పొట్టు తీసుకోవాలి. అన్నీ పొట్టు తీసుకొని రెడీ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. గిన్నెలో పెరుగు తీసుకోవాలండి. పసుపు, దాంట్లో ఉప్పు, కారము, ధనియాల పొడి, కొద్దిగా గసాల పొడి వేసి కలపాలండి. బాగా మంచిగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మంచిగా కలుస్తుందండి. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా కోసి కట్ రెడీ పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో మెంతులు, జీలకర్ర, సాజీరా, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర వేసి కలపాలండి. కొద్దిగా పసుపు, అల్లం పేస్టు, ఉప్పు ఇవన్నీ బాగా కలి కలిసాక ఉడికాక ఇప్పుడు చామగడ్డ వేసుకోవాలండి. చామగడ్డ వేసుకొని కలపాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా నూనెలో ఉడికించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. నూనెలో ఉడికాక మనం కలిపి పెట్టుకున్న పెరుగులో మసాలాలన్నీ వేసి మంచిగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతున్నారని చామగడ్డ ఉడికిందో లేదో చూసుకోవాలి. అలా మరిగించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలండి. గ్రేవీ టేస్ట్ బాగుంటుంది, అప్పుడు చిక్కబడుతుంది. కొద్దిగా గరం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చామగడ్డ మసాలా రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.